ఆ, ఈ కేసులో దట్ మీకు ముందు కూడా ప్రెస్ నోట్స్ ఇచ్చాము regarding arrest of I think one two three four accused I think already one of the main members సిక్స్లో వచ్చిన వాళ్ళు అది కాక ఆశీష్ కుమార్ సింగ్ అండ్ అది కాకుండా ఇంకొక ముగ్గురు వాళ్ళకు హెల్ప్ చేసిన వాళ్ళు ఆల్రెడీ అరెస్ట్ చేశారు. సో ఆ ఇమీడియట్లీ వీళ్ళు ఏం చేశారు, ఆ బైక్స్లో ఎక్కేసి వెంటనే వెళ్ళిపోయారు. వెళ్ళేసి మెయిన్ రోడ్స్ తీసుకోకుండా డైవర్షన్స్ తీసుకొని I think ఆ మైండ్తో వచ్చారు that police main roads obviously ఇలా డెకాయిటీ జరుగుతాయి, చెకింగ్లు ఇవన్నీ జరుగుతాయని డైవర్షన్స్ అలా తీసుకొని వెంటనే that within I think span of three three and half hours state border state border దాటిపోయారు. దాటిపోయి అక్కడ స్ప్లిట్ అయిపోయి డిఫరెంట్ గ్రూప్స్లో స్ప్లిట్ అయిపోయి వెళ్ళిపోయారు. So though the loss of amount was not much, about ten kgs of silver, but the fact that ఇలాగ వచ్చి ఒక గ్యాంగ్ ఇలాగా ఆ, చేసి వెళ్ళిపోయింది, that was a challenge for us. And immediately, almost instantaneously, within hours our team also అదే పనిలో వెళ్ళిపోయారు. అండ్ అన్లైక్ ఈ previous case, this case was totally technically investigated, full technical support. మీరు ఏ యాంగిల్లో చూస్తే, whether it is camera footage, whether it is electronic evidence, digital, whatever, అన్ని టైప్స్ ఆఫ్ టెక్నికల్ ఎవిడెన్స్ వాడాము. Ultimately we were able to nab one offender, Ashish Kumar Singh, and ఆయనకి ఇక్కడ లోకల్ హెల్ప్ చేసిన వాడికి ఒకడికి. I think next day on thirteenth he was thirteenth fifteenth రోజు he was arrested here and produced. అది కాకుండా then then further teams three స్టేట్స్లో వెళ్ళినాయి, మహారాష్ట్రలో, గుజరాత్ అండ్ బీహార్లో, because మాకు ఇమీడియట్లీ అది తెలిసిపోయింది from their background that all of them belong to Siwan and Saran district బీహార్లో. అక్కడ they belong to that. So అక్కడ నుంచి ఆ, మన టీమ్స్ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అవన్నీ తెలుసుకోవడానికి వెళ్ళారు.